Hey guys, welcome back to our YouTube channel Chaitra Sony's world.
Welcome back to our YouTube channel Chaitra Sony's world.
So ఈరోజు ముందుగా మీ అందరికీ దివాళీ శుభాకాంక్షలు.
Diwali శుభాకాంక్షలు.
సో ఇప్పుడు మేమైతే ఈరోజు దివాళీ చేసుకుంటున్నాం. అండ్ మా డాడీ వాళ్ళు పందిరి వేస్తున్నారు, మీకు చూపిస్తాం. చలో. సో గాయ్స్, ఇప్పుడైతే మా డాడీ పందిరికి కడుతున్నాడు అనమాట. మొత్తం అయిపోయాక we will show you. ఇప్పుడైతే మేము ఫ్లవర్స్ పెట్టేసాం. ఫ్లవర్స్ పెట్టాక ఇలా ఉంది. నెక్స్ట్ ఆకులు వేస్తాం. ఆకులు వేసాక మళ్ళీ I will be back to the video. పందిరి అయితే రెడీ. వెయిట్ పెట్టుకొని రెడీ అని అంటే కస్టర్డ్ ఆపిల్ లీవ్స్, బంతి పూలు అండ్ తంగేడు పూలతో అయితే మా పందిరి రెడీ. సో గాయస్, నేనైతే మీకు ఇప్పుడు ఇస్తారాకులు మర్రి చెట్టు లీవ్స్తో ఎలా కుడతారో చూపిస్తాను, చూడండి. సో గాయస్, ఇప్పుడైతే మా నానమ్మ ఆ విస్తారాకుల్ని కుడుతుంది. ఈ ఆకులలోనే దేవుడికి నైవేద్యం పెట్టాలి. సో గాయస్, మేమైతే మా పందిరిని రెడీ చేస్తున్నాం. వేటితో అంటే కస్టర్డ్ ఆపిల్ లీవ్స్తోని, బంతి పూలతోని అండ్ తంగేడు పూలతోని అయితే మా పందిరి రెడీ అయింది. అండ్ ఇక్కడ థింగ్స్ ఏమేమంటే పెద్ద దీపం ఫర్ లైటింగ్, లైట్స్, కంకణాలు చేయి కట్టుకుంటాం, అక్షతలు దేవుడికి వేయడానికి, అండ్ లాస్ట్ వన్ is ఆరతి. ఇలా ఇలా అంటాం కదా, ఆరతి. సో ఇలానైతే మన పందిరి రెడీ అయిపోయింది. అండ్ అక్కడనైతే మనం ముగ్గులు వేసాము. We will see there. Come on. బయట ముగ్గేసుకున్నాం morning. Come on, I show you. So ఇలానైతే ముగ్గేసుకున్నాం. ఇప్పుడు లోపల వేసుకున్నాం. లోపల తర్వాత చూపిస్తాం. ఫస్ట్ అయితే బయట ముగ్గు చూపిస్తాను. Come on. So guys, మేమైతే ఇక్కడ ముగ్గేసుకున్నాం. ఇంకా దీపాలు వెలిగియలేదు. వెలిగించేటప్పుడు we will be back. So మీరైతే ఇప్పుడు చూడొచ్చు ముగ్గు బాగుందా? ఇంకా అది కూడా వేసాం. కమాన్. ఇక్కడ కూడా వేసాం గాయ్స్, చూడండి. సో గాయ్స్, ఇక్కడ కూడా వేసాం. ఇదేమో ఫ్లవర్ డెకరేషన్, అదేమో రంగోలీ డెకరేషన్. బాగున్నాయా? బాగుంటే కామెంట్ చేయండి. ఈ నోముకు కేదారేశ్వర వ్రతానికి ప్రతి సంవత్సరం ఇలా కొత్త చాటలో ఇక్కడ చూపించినట్లు మర్రాకులకు బొట్లు పెడతారు. ఇలా చాటలో ఆకులు అలంకరించిన తర్వాత ఆ పందిరి కింద గోదావరి నుంచి తెచ్చిన ఇసుకని పెడతారు. అలానే ఇక్కడ గండ దీపం తయారు చేస్తున్నారు.
ఇక్కడ చూపిస్తున్నటువంటి కుండలో కొన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి నోము దండలు ఉన్నాయి. ఇలా వాటిని ప్రతి సంవత్సరము తీసి బయటకు తీసి పచ్చి ఆవు పాలతో దండలను కలుపుతారు. ఇక్కడ కలుపుతున్నారు చూడండి పాలతో. ఈ దండలను తర్వాత పందిరి కింద పెడతారు, మర్రి ఆకులలో పెడతారు. ఇలా రెండు కుండలలో దండలు ఉంటాయి. కుండను ఇలా డెకరేషన్ చేస్తారు పసుపు కుంకుమలతో. అందంగా బంతిపూలతో కుండ కట్టి అలంకరిస్తారు. పందిరి కింద ఈ కుండలను గోదావరి నుంచి తెచ్చిన ఇసుక మీద పెడతారు. ఇలా అన్నీ అలంకరించిన తర్వాత పూజ మొదలు పెడతారు. ఈ పూజని ఉదయం నుంచి ఉపవాసంగా ఉండి చేస్తారు.
ఈ దండలు కొన్ని తరాల నుండి వస్తున్నటువంటి దండలు. వాటిని ఈ విధంగా గోదావరి నుండి తెచ్చిన ఇసుక పైన ఉంచి పూజ మొదలు పెడతారు.
సో గాయస్, మీరు చూస్తున్నట్లయితే నేను మా అక్కయ్య దీపాల్ని ముగ్గులో పెడుతున్నాము చాలా నీట్గా. చూడండి, దీపాలు పెట్టాక చాలా అందంగా ఉంది కదా. ఇక్కడ పూజ స్టార్ట్ అయ్యింది. దండలు అల్లుతున్న విధానం. సో గాయస్, నేను మా అక్కయ్య క్రాకర్స్ కాలుస్తున్నాము. దివాళీ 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 అంటూ పాట పాడుతూ క్రాకర్స్ పేలుస్తున్నాము. సో గాయస్, ఇక్కడ పూజ స్టార్ట్ అయింది. మా మమ్మీ అయితే కథ చదువుతుంది.
కైలాసశిఖరే రమ్యే పార్వతా సహిత ప్రభో అగస్త్య ఆసనం ప్రతిగృహత్యాం కేదారేశ్వరాయ నమః ఆసనం సమర్పయామి. గంగాధర.
ప్రతి సంవత్సరం ఈ విధంగా దండలను ముడులు వేసిన తర్వాత తర్వాతి రోజు తిరిగి ఆ దండలను ఆ కుండలలో పాత వాటితో కలిపి యథావిధిగా వాటిని పైన కట్టి ఉంచుతారు.
సో గాయస్, ఇప్పుడైతే నేను పసుపు కుంకుమలు చల్లి దేవుడికి మొక్కుకున్నాను. ఇక్కడ నైవేద్యాలు పెడుతున్నారు. మార్నింగ్ నుంచి చేసినటువంటి వంటలు అన్నమాట ఇవి. సో ఇక్కడ నీళ్ళు ఆరగిస్తున్నారు నైవేద్యానికి, చూడండి.
ఈ దండల మధ్యలో గౌరమ్మని పెట్టి పూజిస్తారు. వీటికి ముఖ్యంగా బెల్లం అప్పాలు చేసి అలా పెడతారు, ఇస్తారు.
ఉంది.
పూజ విధానం చివరికి చేరుకుంది. తర్వాత దశంగం పొడితో ధూపం అయితే ఇస్తారు. ఇక్కడ ఇస్తున్నారు చూడండి. ఇప్పుడు మనం వంటలు ఏం చేశారో చూద్దాం పదండి. చూడండి మీరు. అన్నం, చిక్కుడుకాయ, పప్పుచారు, కాకరకాయ ఫ్రై, పరమన్నం, బెల్లం అప్పాలు, కలకూర, పెరుగు,
హారాతిద్దామురారే శ్రీ గౌరీ శంకరుల.
తర్వాత హారతి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, కామెంట్.